Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రయత్నం అయితే చేసిందండి. రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి ఎప్పటి నుంచి వీరిని మళ్ళీ విధుల్లోకి తీసుకోనున్నారు, వీరికి ఎప్పటి నుంచి కొత్త జీతం క్రియేట్ చేయబోతున్నారు, అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడు ఆల్రెడీ కొంతమందికి జీతం అయితే క్రియేట్ అయితే చేస్తున్నారండి. ఈ యొక్క జీతం ఎంతమంది క్రియేట్ చేస్తారు అనే విషయాలు చెప్తాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం పలు పథకాలు అయితే త్వరలో అయితే చేపడుతుంది. దీనికి సంబంధించి వాలంటీర్లు కూడా కొంతమందిని అయితే సెలెక్ట్ చేసి తీసుకోవడం అయితే జరుగుతుందండి. సో ఎంతమందిని సెలెక్ట్ చేసుకోబోతున్నారో ఈ వీడియోలో క్లారిటీగా అయితే నేనైతే మాట్లాడతానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి, లాస్ట్ దగ్గర చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాగానే 10,000 సాలరీ వీరికైతే ఇవ్వాలని అయితే ఆలోచించిందండి. వీరికి సంబంధించి ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి లిస్టులు కూడా ఆల్రెడీ గ్యాదర్ చేయడం, వీరికి సంబంధించి ఆల్రెడీ మంత్రి గారిని కూడా వేయడం జరిగింది. సో వీరాంజనేయ స్వామి గారు అయితే మంత్రి కింద అయితే ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థకి సచివాలయ వ్యవస్థ కూడా నియమించడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈయన అండర్లోనే వాలంటీర్లు కావచ్చు, సచివాలయం ఎంప్లాయీస్ కావచ్చు, అందరూ కూడా ఉండడం అయితే జరిగిందండి. అయితే రీసెంట్గానే ఆయన పోస్టింగ్ అంటే మనకి రీసెంట్గానే ఆయన అయితే ఛార్జ్ అయితే తీసుకున్నారండి. సో తీసుకున్న తర్వాత ఆయన అయితే వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ప్రతిసారి కూడా ఆయన అయితే చెప్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ అంటే ముఖ్యంగా ప్రభుత్వంతోనే ఉంది. అదేవిధంగా సచివాలయ వ్యవస్థకు సంబంధించి కూడా ఆయన అయితే పాజిటివ్గానే స్పందించడం అయితే జరుగుతుంది. ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా జీతభత్యాలు ఇచ్చే దిశగా అయితే అడుగులు వేస్తున్నామని కూడా తెలపడం జరుగుతుంది. అయితే రీసెంట్గా వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి కొన్ని ముఖ్య నిర్ణయాలు అయితే అసెంబ్లీలో తీసుకున్నారు. 200 వీరికి ఇచ్చేటువంటి పేపర్ అలవెన్స్ అనేది కట్ చేశారు. దీని తర్వాత కోర్టులో కొంతమంది అయితే కేసులు వేయడం అయితే జరిగిందండి. వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి వాలంటీర్లందరినీ కూడా తీసేయాలని, వాలంటీర్ వ్యవస్థను అనేది రద్దు చేయాలని, ఒకవేళ కనుక వాలంటీర్లని తీసుకుంటే కనుక రిజర్వేషన్లు అప్లై చేస్తూ తీసుకోవాల్సిన వాళ్ళని తీసుకోవాల్సి అయితే ఉంటుందని ఇక్కడైతే స్పష్టం చేయడం అయితే జరిగింది. సో దీని ప్రకారం చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఉన్నటువంటి వాలంటీర్లందరం కూడా రాష్ట్ర ప్రభుత్వం తొలగించాల్సి అయితే ఉంటుందండి. తొలగించి రిజర్వేషన్ ప్రకారం క్యాస్ట్కి సంబంధించి వారికి రిజర్వేషన్లు అమలు చేస్తూ ఎంతమంది వాలంటీర్లు తీసుకోవాలి అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ రకంగా ప్రాసెస్ జరగడానికి వాలంటీర్ వ్యవస్థ రావడానికి కూడా కొంచెం సమయం అయితే పడుతుందండి. ఏదేమైనా సరే ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ విధంగా అయినట్లయితే కనుక రావడానికి సంవత్సరం దాకా కూడా పట్టే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక్కడ ముఖ్యంగా ఆల్రెడీ గతంలో కొంతమంది అయితే వాలంటీర్లు చేసినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా మానేశారండి. అంటే ఏ విధంగా అంటే ఇక్కడ సో చాలామంది రాజీనామాలు చేసి మానేశారండి. ఇక ఈసీ ఆంక్షల వల్ల కొంతమంది అయితే సస్పెండ్ అయ్యారండి. విధుల్లోకి రావద్దని చెప్పినా కూడా చాలామంది ఎలక్షన్ టైంలో డ్యూటీలు అయితే నిర్వహించడానికి వచ్చి ఆ రకంగా సస్పెండ్ అయితే అయ్యారండి. వారికి సంబంధించి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడగానే తర్వాత అందరూ వచ్చి కూడా మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి అయితే అడగడం అయితే జరుగుతుంది. ఆయా పలు జిల్లాలకు సంబంధించి నియోజకవర్గాలకు సంబంధించి అధికారులను కలవడం అయితే జరుగుతుంది, రాజకీయవేత్తలను కలవడం అయితే జరుగుతుంది. అయితే కొంతమంది అయితే ఆల్రెడీ నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, రాజకీయవేత్తలు కావచ్చు, వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో స్థానికంగా కంప్లైంట్లు కూడా పెట్టడం అయితే జరిగిందండి. అయితే ఇప్పుడు దాకా ఈ విధంగా నిర్ణయాలు అయితే వాలంటీర్ల పైన అధికారులు తీసుకున్నారు. సో అదేవిధంగా వాలంటీర్లు కూడా ఇప్పుడు దాకా స్ట్రగుల్ అయితే వచ్చారు, స్ట్రగుల్ అవుతూ వస్తూనే ఉన్నారు. అయితే ఎలక్షన్ జరిగే టైంలో వీరికైతే ఎటువంటి సాలరీ కూడా క్రెడిట్ అయితే చేయలేదు. అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడు నడుస్తున్న జూన్ నెల ఏదైతుందో జూన్ నెలకు సంబంధించి కూడా సాలరీ అయితే ఇంకా వారి అకౌంట్లో అయితే క్రెడిట్ చేయలేదు. అయితే వాలంటీర్ల దగ్గర ఇచ్చినటువంటి నిధి యాప్లో మట్టికి వీరి యొక్క సాలరీ స్లిప్స్ అయితే తయారు చేసి అయితే ఉండడం అయితే జరుగుతుందండి. అంటే ముఖ్యంగా క్రియేట్ అయితే చేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2 లక్షల మంది వాలంటీర్లకు సంబంధించి ఇందులో సాలరీ ప్లేసిప్లు అయితే ఉంటాయో ఈ యొక్క సాలరీ ప్లేసిప్లు అయితే ఉన్నాయండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక వీరికి సాలరీ అయితే 5,000 ఇస్తున్నట్లు, వీరికి 200 ఇచ్చేటువంటి పేపర్ బోనస్ ఏదైతే ఉందో ఈ యొక్క పేపర్ అలవెన్స్ని అయితే కట్ చేసినట్లు ఇక్కడ ప్రధానంగా పేర్కొనడం అయితే జరిగింది. ఈ విధంగా కూడా ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించి కొన్ని ముఖ్య డిసిషన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ యొక్క జూలై నెలకు సంబంధించి 5,000 సాలరీ ఇస్తే కనుక 2 లక్షల మంది ఎవరైతే ఉన్నారో వారికైతే సాలరీ ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే టెర్మినేట్ అయ్యి ఉన్నారో, ఇక రాజీనామాలు చేసి అయితే ఉన్నారో వారికి సంబంధించి ఇక్కడ సాలరీ ప్లేసిప్లు అయితే చూపించడం లేదని ఇప్పటికే చాలామంది వాలంటీర్లు అయితే వాపోతున్నారు. అయితే ప్రభుత్వం తీసుకుంటే కనుక వాలంటీర్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. వాళ్ళ చేత వర్కులు చేయించుకుంటే కనుక వారికి పెరిగిన సాలరీ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు వాలంటీర్లు తీసుకుండి ప్రజెంట్ వారికి 5,000 సాలరీ ఇచ్చినా కూడా ఇలా వర్క్ చేస్తే మిగతా వాళ్ళని కూడా తీసుకోవాలని చెప్పేసి అయితే వాలంటీర్లు అయితే ముందుకు రావడం అయితే జరుగుతుంది. వాళ్ళని తీసుకుని వీళ్ళని కూడా కంటిన్యూ చేస్తే అందరూ కూడా 3 లక్షల మంది పైగా దాటి అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ రకంగా వాలంటీర్ వ్యవస్థ అంతా కూడా మళ్ళీ కొనసాగడం అయితే జరుగుతుంది. వీరిని ఒకేసారి వీరందరికీ కూడా పెరిగిన సాలరీ 10,000 అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఇచ్చి మళ్ళీ ప్రభుత్వం కంటిన్యూ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి స్కీమ్స్లో ప్రధానంగా ఒక్కొక్క స్కీమ్ కూడా ఇంకా మనకి స్టార్ట్ అవ్వలేదు. ఇందులో పెన్షన్లకు సంబంధించి సామాన్య భద్రత పెన్షన్ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పెన్షన్లు అయితే స్టార్ట్ చేశారండి. ఇవ్వడం అయితే జూలై 1 అయితే వీరందరికీ కూడా పంపిణీ చేయబోతున్నారు. అయితే ఇందులో మనకి పెరిగిన పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక మిగతా పథకాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇంకా కార్యాచరణ అయితే స్టార్ట్ చేయలేదు. కొన్ని పథకాలు అయితే తీసుకొస్తున్నారు. ముఖ్యంగా కులగణన కావచ్చు, స్కిల్ సెన్సెక్స్ అనే స్కీమ్ కావచ్చు. దీంట్లో విద్యార్థుల్ని పరిగణించి విద్యార్థులను అందరూ ఇంట్లోకి వెళ్ళి సర్వేలు చేయాల్సి అయితే ఉంటుంది. విద్యార్థులు ఉన్న నైపుణ్యాన్ని అయితే తీయవలసి అయితే ఉంటుంది. ఇలా పలు పథకాలు సర్వే చేసే పథకాలు అయితే తీసుకురావడం అయితే జరుగుతుందండి.
ఈ యొక్క పథకాలను ముఖ్యంగా అమలుపరచాలంటే ప్రభుత్వం ఇందులో ఎంప్లాయీస్ కావచ్చు, వాలంటీర్లు కావచ్చు, కీ రోల్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుందండి. వాలంటీర్లు అయితే ప్రతి ఇంటికి వెళ్ళి సర్వే చేసి ఒక నివేదిక అయితే ఫాస్ట్గా అయితే ప్రభుత్వానికి అయితే అందజేసేవారు. ఇప్పుడు వాలంటీర్లు లేరు కాబట్టి ఆ యొక్క బాధ్యత అంతా కూడా సచివాలయ ఎంప్లాయీస్ మీద పడడం జరుగుతుందండి. అయితే సచివాలయ ఎంప్లాయీస్ కూడా తగినంత మంది లేకపోవడం, స్టాఫ్ సరిపోక వేరే వాళ్ళని కూడా వేరే శాఖల నుంచి కూడా రప్పించడం అయితే ఇక్కడైతే మనం ఆల్రెడీ ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం చూస్తున్నామండి. ఈ రకంగా ప్రభుత్వానికి అయితే ఎంప్లాయీస్ కొరత అయితే ఏర్పడుతుందండి. అయితే ఈ పరిస్థితిలో వాలంటీర్లను తీసుకున్నట్లయితే కనుక వాలంటీర్లు ప్రభుత్వానికి ఎంతగానో యూజ్ అవుతారు. అయితే వాలంటీర్ని యథావిధిగా విధుల్లోకి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. తీసుకుంటే కనుక ఇక సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కొంచెం ప్రెజర్ తీసుకోవడం తగ్గుతుంది, వాళ్ళైతే కొంచెం రిలీఫ్ అయితే అవుతారు. మళ్ళీ యథావిధిగా వాళ్ళైతే సచివాలయాలకి అయితే వెళ్ళడం, వాలంటీర్లు యథావిధిగా అర్హులను గుర్తించడం, సర్వేలు చేయడం, మిగతా గవర్నమెంట్ చేసే అప్పచెప్పే కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అన్నీ కూడా చూసుకోవడం జరుగుతుంది. అయితే వీటన్నిటిపైన ప్రభుత్వం అయితే ఈ యొక్క జూలై నెల ఎండింగ్లో వాలంటీర్కి సంబంధించి ఒక కార్యాచరణ అయితే చేపడుతుంది. వాలంటీర్ని ఎంతమందిని తీసుకోవాలి, వాళ్ళకి సాలరీస్ ఎప్పటి నుంచి ఇవ్వాలి అనే దానిపైన స్పష్టత అయితే వస్తుంది. వీళ్ళకి వర్క్స్ ఇప్పుడే అప్ చెప్తే కనుక మిగతా వాళ్ళ నుంచి ప్రెజర్ కూడా పెరుగుతుంది కాబట్టి ఇక కోర్టుల్లో కూడా ఎలాగా కొంతమంది పిటిషన్లు దాఖలు చేశారు. ఈ యొక్క పిటిషన్లు కూడా వీటన్నిటిపైన ఒక నిర్ణయం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకోవాల్సి అయితే ఉంది. అయితే జూలై నెల ఎండింగ్ కల్లా వాలంటీర్లకు సంబంధించి ఒక కార్యాచరణ అయితే చేపడుతున్నారు. అందులో వాలంటీర్లు అయితే తీసుకోబోతున్నారు. అయితే తొలుత వాలంటీర్లు అందరూ తీసుకుండి పనులు వీరందరికీ అప్పచెప్పి తర్వాత వీరందరికీ కూడా పెరిగిన సాలరీ ఇవ్వబోతున్నట్లయితే ఇక్కడ అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ముఖ్యంగా రాజకీయ వర్గాలు అయితే మనకి ఇదే పేర్కొంటున్నారు. సో వీరందరికీ కూడా సాలరీ ఇస్తే ఒకేసారి అయితే అందరికీ కూడా 10,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికన్నా ముందు కొంతమంది విడతల వారీగా వాలంటీర్ని తీసుకుండి అందరినీ కూడా వర్క్స్ చేయించేలా కనిపిస్తుంది. ఇదే జరిగితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాలంటీర్లు అందరూ కూడా మళ్ళీ విధుల్లోకి తీసుకోవడం, ప్రజెంట్ ఉన్నటువంటి సాలరీ అయితే 5,000 అయితే ఇవ్వడం, సో తర్వాత పెరిగిన సాలరీ అయితే ఇవ్వడం, ఈ విధంగా అయితే మళ్ళీ సచివాలయం వ్యవస్థ అయితే మళ్ళీ ముందుకు కొనసాగడం అయితే జరుగుతుంది. ఇక్కడ వాలంటీర్లు కూడా ఉద్యోగాలు అయితే వస్తాయని అంచనా అయితే రాజకీయ వర్గాలు అయితే వేస్తున్నారు. సో దీనికి సంబంధించి వాలంటీర్లకు సంబంధించి ఒక మంచి అప్డేట్ తీసుకోవాలని మనం కూడా కోరుకుందాం.